చెట్లు అవసరం అది అందరికీ తెలుసు, చిన్న పిల్లోడు కూడా చెప్పగలడు. అంచేత నేనేమంటానంటే ఇప్పుడే రాత్రి కూడా డిఎఫ్ఓ గారిని, కన్స్పెక్టర్ గారిని కలిసినప్పుడు చెప్పాను. నేను ఫారెస్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసులో కూర్చొని నేను చెట్లు నాటాలని పిలిపిస్తే ఒకే రోజు లక్ష లక్ష మొక్కలు నాటాం. ఒకే రోజు సింగిల్ డేలో రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మొక్కలు నాటిన కార్యక్రమాలు మాకు తెలుసు. ఎలా నాటగలిగాం? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒకటే కాదు, అందరినీ ఇన్వాల్వ్ చేసాం. దాంట్లో ఎన్సీసీ వాళ్ళు కానివ్వండి, రెడ్ క్రాస్ కానివ్వండి, సత్యసాయి భక్తులు కానివ్వండి, అలాగే నేషనల్ గ్రీన్ కార్ప్ అని పెట్టారు. దాంట్లో సిస్టమేటిక్గా గ్రూప్స్ ఏర్పాటు చేసాం. ఇంట్లో ఆఫీసులో కూర్చొని రేపు మార్నింగ్ 9 o'clock మొక్కలు స్టార్ట్ చేయండి అంటే సాయంత్రానికి 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమం చేసాం. అదే అందాక డిఎఫ్ఓ గారిని అంటున్నా, మళ్ళీ ఆ సిస్టమ్ రావాలి. మనం chandrababu naidu గారికి కలిసినప్పుడు కూడా చెప్పాను, సార్ పూర్వం మనం చేసాం, ఇప్పుడు ఎందుకు చేయలేం, ఇంకా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ అయ్యారు అంటే ముందు క్లాస్ స్కూల్స్లో హై స్కూల్ స్థాయి నుంచి డిగ్రీ స్థాయి వరకు కూడా కమిటీస్ కావాలా. మనకి ఎన్సీసీ ఉందమ్మా, ఇప్పుడు ఎన్సీసీ ఎక్కడ ఉంది కనపడలేదు. పూర్వం ప్రతి స్కూల్లో ఎన్సీసీ ఉండేది, రెడ్ క్రాస్ ఉండేది, ఇటువంటి సొసైటీస్ ఉండేవి. వీళ్ళందరూ కూడా కార్యక్రమాలు అటెండ్ అయ్యేవారు. అలాగే గ్రీన్ కార్ప్ అని చెప్పాము మేము, నేషనల్ వైడ్ 1,00,000 మంది దాంట్లో సభ్యులు. మళ్ళీ దాన్ని రివైజ్ చేసి మనం పికప్ చేయగలిగితే రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది కార్యకర్తలు, గ్రీన్ కార్ప్ కార్యకర్తలు ఉంటే మనం ఫోన్ కాల్తో కార్యక్రమాలు చేయవచ్చు. మళ్ళీ పూర్వం వైభవం తీసుకురావడానికి చక్కటి అవకాశం వస్తుంది. చాలా సంతోషం. మరి నేను మన chandrababu గారు కూడా చెప్పాడు, అతను కూడా ఓకే అన్నారు. ఫారెస్ట్ మినిస్టర్గా మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఇప్పుడు. వారు కూడా మన అసెంబ్లీలో కలిసినప్పుడు చెప్పాను నేను. ఇప్పుడు ఏంటంటే మొక్కలు నర్సరీలు ఉన్నాయి, నర్సరీలు డిపార్ట్మెంటే పెంచాలనుకుంటున్నాం, తప్పది. నేను ఫారెస్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు chandrababu గారు మేము కలిసి విలేజ్లో లేడీస్ కమిటీస్ ఉంటాయి, విలేజ్ కమిటీస్ అని, మహిళా సంఘాలు, వాళ్ళకి ఇచ్చేవాళ్ళం పెంచమని మేము. మొక్కకి ఎంత ఎంత అమౌంట్ అని ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్. వాళ్ళు మొక్కలు పెంచేవారు. ఒక సైజుకి వచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంటే ఆ మొక్కలు పర్చేజ్ చేసేవాళ్ళు మేము. ఒక పక్క మొక్కలు హెల్తీగా ఉండి విలేజ్ కమిటీ లేడీస్కి ఇన్కమ్ వచ్చేది.
ఎందుకు చేయకూడదు? మనకు 14,000 పంచాయతీలు ఉన్నాయి రాష్ట్రంలో. 14,000 కేంద్రాలు పెట్టవచ్చు, మొక్కలు పెంచే కేంద్రాలు పెట్టవచ్చు మనం. టేక్ కానీ, చింత కానీ, వేప కానీ ఇటువంటి మొక్కలన్నీ పెంచి రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఒక గ్రీనరీ స్టేట్గా డెవలప్ చేయడానికి చక్కటి అవకాశం వస్తుంది. మళ్ళీ దాన్ని స్టార్ట్ చేస్తాం. నేను స్పీకర్గా ఉన్నాను కానీ డైరెక్షన్స్ చెప్పొచ్చు, ఇటువంటి నాకు అనుభవం చెప్పొచ్చు కాబట్టి అందరికీ చెప్పి మినిస్టర్ గారిని chandrababu గారితో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి వర్షాకాలం వచ్చిందని స్టార్ట్ చేసి ప్రతి పంచాయతీలో ఒక నర్సరీ ఉండి తీరాలి. ఆ నర్సరీలో టేకు కానీ, వేప కానీ, చింత కానీ ఇటువంటి మంచి మంచి మొక్కలు ఏర్పాటు చేసి అవసరమైతే రైతులకు కూడా తీసుకుంటారు. గవర్నమెంట్ వాడుతుంది, రైతులు వాడతారు. ఇటువంటి సిస్టాన్ని డెవలప్ చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని మంచి గ్రీనరీ రాష్ట్రంగా డెవలప్ చేయడం కోసం ప్రయత్నం చేద్దాం. దానికి మీరు కూడా ప్రెస్ వాళ్ళు కూడా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఇంటికి 2 మొక్కలు వేయమనండి. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి రాష్ట్రంలో? ఇంటికి 2 మొక్కలు వేయమనండి.
అంటే ఇటీవల కాలంలో పెరటి తోటలన్నీ, ఇంటి మిద్దె తోటలన్నీ ఇట్లా కొంత జనాల్లో అవగాహన వచ్చి వాళ్ళు చేస్తున్నారు. ఆ దిశగా ఏమన్నా ప్రోత్సహిస్తే ఫలితాలు బాగుండే అవకాశం.
డెఫినెట్గా నేను చూశాను విశాఖపట్నంలో కానీ మన విజయవాడలో ఒక వార్డులోకి వెళ్ళా. మనం అనుకున్నాడు అపార్ట్మెంట్లు వచ్చేస్తున్నాయి, ఎవడు మొక్కలు వేయట్లేదు, భూముల మీద పైనకి వెళ్ళిపోతున్నారు, అపార్ట్మెంట్కి వెళ్ళిపోతున్నారు. ఒక అపార్ట్మెంట్లో బ్రహ్మాండం తీరేశారు. అపార్ట్మెంట్ పైనే మొక్కల మీద పెంచుతున్నారు, కూరగాయ మొక్కలు కానీ కొబ్బరి మొక్కలు కానీ పెంచుతున్నారు. ఆ సిస్టమ్ ప్రజల్లో ఉంది. ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చి డెవలప్ చేయాలి. ప్రభుత్వం దానికి ఆర్థిక సాయం కూడా చేయాలి, ఎంకరేజ్ చేయాలి. ఎంత ఉంటుంది ఎంకరేజ్? 10% ఎంకరేజ్ చేయగలిగితే బ్రహ్మాండంగా వస్తుంది. బోల్డ్ డబ్బు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. గ్రీనరీ కోసం 10% ఎందుకు ఖర్చు పెట్టలేం? తీయొచ్చు.
అంటే జగన్మోహన్ రెడ్డి
రాయడం కరెక్టే, స్పీకర్గా ఉన్నాను కాబట్టి నేను ముందే చెప్పడం మర్చిపోయాను మీకు. నేను మంత్రిగా ఉంటే మాట్లాడేవాడిని, స్పీకర్గా కొంచెం నాకు కొన్ని హద్దులు ఉన్నాయి, అంతే మాట్లాడలేను.
మాకు కూడా బాధ సార్, మాకు కూడా కొంచెం బాధ.
మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తాను. ప్రతిదానికి చట్టం ఉంది, నా అడ్మినిస్ట్రేషన్ కూడా ఒక చట్టం ఉంది. చట్టం పని చట్టం చేసుకెళ్ళిపోద్ది, చూద్దాం ఏమవుద్దో.
సార్, ఇప్పుడు వాతావరణంలో సమతుల్యత కోరుతున్నారు, అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా సమతుల్యత ఉండాలి, చట్టసభలకు రావాలి. దాని పట్ల ప్రజలకి మీరు ఎలాంటి అప్పీల్ చేస్తారు?
అందుకేనమ్మా వీళ్ళు చూశారు కదా, ఈ అసెంబ్లీలో 175 మందిలో 88 మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యే గారు. అది మంచి పరిణామం.
88 మంది అంటే తక్కువ 175లో. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా మొన్న నేను అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చెప్పాను, మీరందరూ 88 మంది వచ్చారు, ట్రైనింగ్ క్లాస్ పెడదాం, సబ్జెక్ట్ నేర్చుకోండి, మీ గ్రామాల్లో మీ ప్రాంతాల్లో ఏం మాట్లాడాలో ఏ సబ్జెక్ట్ మాట్లాడాలో మీకు అవకాశం ఇస్తాను, అసెంబ్లీలో మాట్లాడండి. దానివల్ల ఉపయోగం ఏంటంటే అక్కడ అధికారులు ఉంటారు, మంత్రులు ఉంటాడు, మీరు చెప్పింది నోట్ చేసుకుంటారు. దాంట్లో కొన్ని కార్యక్రమాలు అయితే మీకు ఆ బెనిఫిట్ జరుగుతుందని చెప్పాను. మొన్న కూడా నాకున్నది ఏంటంటే question hour 1 hour as per rules, కానీ మొన్న అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ 2.5 hours చేశాను. అందరూ మాట్లాడమన్నాను, ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడండి, ఓపెన్గా మాట్లాడండి, మీకు కావాల్సిన సబ్జెక్ట్ మాట్లాడండి, మంత్రులు ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు, ఇక్కడ నోట్ చేసుకుంటారు. నేను మాట్లాడాను. chandrababu గారికి చెప్పాను, టైం చూడు టైం చూడు అన్నారు. కాకపోతే 2 రోజులు పెంచుతాం సార్ అసెంబ్లీ, మాట్లాడినే ఉండి సార్ అన్నాను. అంటే అందరికీ మాట్లాడే అవకాశం ఇస్తాను, మాట్లాడమని. అలాగే ప్రతిపక్ష నాయకులు కూడా ఇస్తాను, దాంట్లో అనుమానం లేదు, ఏ పార్టీ వాళ్ళని నేను ఇస్తాను. అసెంబ్లీకి రావాలి, బయట మాట్లాడతాను నాకు సంబంధం ఉంది. అసెంబ్లీకి వస్తే ఇస్తాను, బయట మాట్లాడతాను నాకు సంబంధం లేదు కదా. విత్ ఇన్ the assembly ఎవరు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చెయ్యి ఎత్తినా సార్ అంటే ఓకే అంటాను. ఓకే.
అప్పటి నుంచి ఒక 15 సంవత్సరాల కోసం అచ్చు చేయటం అంటే ఈ అచ్చు సరిపోయేది కదా, అప్పుడు పెరుగుతూ ఉన్నది. మళ్ళీ 1945 నుంచి మళ్ళీ 60, 70లో, ఆ తర్వాత 80, 90లో, 2000 సంవత్సరం 2004లో లాస్ట్ లాస్ట్ ప్రభుత్వం అబద్ధం చెప్పినా జరుగుతుంది. ఇక్కడ అబద్ధం చెప్తున్నారు. వితిన్ 7 డేస్లో.
General salute, salami chest. Guard, Baju chest.